ఇక దీంతో పాటు ఇక చూడు, 3 రోజులు వానగండం, చెడగొట్టు వానలు. ఇక చూడు, ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ 3 రోజులు భారీ వర్షాలు ఉంటాయని హెచ్చరిక. ఈదురుగాలులలో వడగాళ్లు పడే అవకాశం. చెడగొట్టు వానలతో భారీ వర్షాలకు మార్కెట్లో తడిసిన ధాన్యం, నేలరాని మామిడి, బొప్పాయి. వారం రోజులుగా ఐకేపీ సెంటర్లలో ధాన్యం వానలతో నిండా మునిగిన అన్నదాతలు ఇవాళ రేపు అంటూ కాలయాపన చేసిన సర్కార్. ఇగో చెప్పు, ఇప్పుడు ఏం చేయాలి? నిజంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి బస్సు తీసుకొని పోయి వీళ్ళని పరామర్శించాలి. రేవంత్ రెడ్డి చేయాల్సిన పని ఇది అసలు. కానీ కేరళ పోతున్నా, తమిళనాడు పోతున్నా, రాజస్థాన్ పోతున్నా, గుజరాత్ పోతున్నా, ఇట్లా గోవా పోతున్నా అనుకుంటే ఇట్లా చేతులు ఊపుతుండే. ఇక చూడు, ఇది బొప్పాయి పంట బహుశా అదే. ఇప్పుడు ఇదేంది, పచ్చిగానే ఉన్నాయి, పంట నష్టమైంది. ఇప్పుడు ఎవరు ఆదుకోవాలి? ఏ రైతుని ఎందుకు ఆదుకుంటా అంటే రైతు ప్రభుత్వం అన్నావు కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన మించిపోతుంది, అద్భుతంగా ఉంటుంది అన్నారు కదా. నాకు తెలిసి ఇట్లా ఆయన అంటే ఏదన్నా ఇంటికి కూసిపోతే ఆయన దరిదాపులకు కూడా పోలేను. 100 రోజులలో అత్యంత భయంకరమైన వ్యతిరేకత మూటగట్టుకున్నది కేర్ ఆఫ్ అడ్రస్ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకోరు. ఇక పాపం ఇక చూడుర్రి రైతుల కష్టాలు మీరే చూడుర్రి చూడుర్రి. కళ్ళు కనబడనోడు కేసీఆర్ పెట్టిన కంటి దవాఖాన పోయి చికిత్స చేసుకొని వచ్చి చూడాలి రైతుల పరిస్థితి ఎట్లున్నది అంటే. ఇక రేపో ఎల్లుండో.